Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నేను మా వారు అలా సరదాగా బయటికి వెళ్ళాం Evening time లో. మా పాప పడుకున్నది, సో అత్తమ్మ దగ్గర పాప నుంచి వెళ్తున్నా. అసలు మనం ఇంత స్వేచ్ఛగా ఇంత ఫ్రీడమ్గా తిరుగుతున్నామంటే దానికి మెయిన్ రీజన్ ఇండియన్ ఆర్మీ. చాలా గ్రేట్ అసలు. మనం ఇండియన్ ఆర్మీ గురించి ఎంత తక్కువ మాట్లాడుకున్నా, ఎంత ఎక్కువ మాట్లాడుకున్నా తక్కువే అసలు. మన ఇండియన్ సోల్జర్స్ మన మన పిల్లల్ని వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి వెళ్ళిపోతారు. అసలు మనం ఒక్కరోజు మన పిల్లల్ని చూడకుండానే ఉండలేం, ఫ్యామిలీకి దూరంగా ఉండలేం. అలాంటిది వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ పిల్లల్ని భార్యని అందరినీ వదిలేసి వెళ్తారు. ఎప్పుడో సిక్స్ మంత్స్కి ఆర్ త్రీ మంత్స్కి అలా వస్తారు. చాలా అంటే చాలా గ్రేట్. బాధ ఎలా ఉంటుందో నాకు కూడా తెలుసు, ఎందుకంటే నేను ఆర్మీ ఫ్యామిలీనే. మా అన్న ఆర్మీలో చేస్తాడు. సో ఆ కష్టాలు ఆ బాధలు అన్నీ తెలుసు. మనం ఎంత చెప్పుకున్నా తక్కువే వాళ్ళ గురించి. సో దయచేసి ఎవరు ఆర్మీ వాళ్ళని తక్కువ చేసి చూడకండి, ఎందుకంటే వాళ్ళు అందరిని వదిలేసి మన కోసం, మన ఇండియా కోసం బార్డర్లో ఎంతో రిస్క్ చేసి, ఎంతో సరిగ్గా ఫుడ్ ఉండదు, సరిగ్గా వాటర్ ఉండదు. అక్కడి నుంచి ఎప్పుడు దాడులు వస్తాయో తెలియదు. మొన్న ఎలా జరిగింది పెహల్గాంలో, అలాంటి సిచ్యువేషన్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళకి మనం ఎంతో రెస్పెక్ట్ ఇవ్వాలి. అసలు మా అన్న ఇక్కడ వచ్చి వెళ్ళిపోతుంటే మా బాధ అంతా ఇంత ఉండదు అసలు. ఎంత పోయేటప్పుడు ఎంత ఏడుస్తామో మాకే తెలుసు, అందరి ఫ్యామిలీస్ అలానే. సో ఇండియన్ ఆర్మీ వాళ్ళ గురించి తక్కువ చేసి ఎప్పుడు మాట్లాడొద్దు, వాళ్ళు చాలా గ్రేట్. అందరికంటే ఐఏఎస్ ఐపీఎస్ల కంటే ఇండియన్ ఆర్మీ వాళ్ళే, ఇండియన్ ఆర్మీలో జాబ్ చేసే వాళ్ళు చాలా గ్రేట్. నన్ను అడిగితే సీఎం పిఎం కంటే ఇండియన్ ఆర్మీ వాళ్ళే ఎక్కువ. వాళ్ళకే మనం ఎక్కువ వాల్యూ, ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వాలి. మనం ఇక్కడ సరదాగా పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఫంక్షన్లు అని తిరుగుతున్నామంటే కారణం ఎవరు ఇప్పుడు? మనకు వాళ్ళే, వాళ్ళే మనకు రక్ష. సరే సరే ఇప్పుడు మ్యాటర్లోకి వచ్చేస్తే, నేను మా ఆయన నా ఫేవరెట్ ప్లేస్ అయిన లస్సీ షాప్ దగ్గరికి వెళ్తున్నాం. మా ఊర్లో ఇది ఫేవరెట్ అంటే ఫేవరెట్, నాకు చాలా ఇష్టం. అక్కడ ఉండే ఐటమ్స్ అన్నీ చాలా ఇష్టం. మోస్ట్ ఫేవరెట్ నాకు ఫ్రూట్ సలాడ్ అంటే ఇష్టం. ఫస్ట్ మా ఆయన ఫ్రూట్ సలాడ్ ఆర్డర్ చేశాడు, కానీ ఆ ఫ్రూట్ సలాడ్లో ఒక్కటే ఫ్రూట్ వచ్చేసింది, అది కూడా papaya. Fruit salad with ice cream order చేశాడు, కానీ ఒక్కటే ఫ్రూట్ వచ్చింది. అక్కడికి పోయి అడిగితే ఆ బౌల్ పడేసాను మేడం, వేరే బౌల్ ఇచ్చేసా అంటే మాకు వద్దని చాక్లెట్ బ్రౌనీ ఆర్డర్ చేసుకున్నాం. చాక్లెట్ బ్రౌనీ కూడా సూపర్ ఉంటుంది, నాకు చాలా ఇష్టం. చాలా అంటే చాలా బాగుంది చాక్లెట్ బ్రౌనీ కూడా. అబ్బా చూస్తే ఇప్పుడు నాకు వీడియోలో చూస్తుంటే నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి. Please subscribe.